యూనివర్సిటీలోని ఎంపీడీ కాలేజీలో ఎగ్జామ్స్ ఆపడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఉస్మానియా యూనివర్సిటీలో ఎంపీడీ చేసినటువంటి విద్యార్థులు ఒక్క రోజు కూడా కాలేజీకి రాకుండా వారి సర్టిఫికేట్లు తీసుకొని ఈ రోజు బయట కాలేజీలకు పోయి వాళ్ళు డబ్బులు సంపాదించుకున్న పరిస్థితి. ఇంత జరుగుతున్నప్పటికీ ఇక్కడున్న ప్రొఫెసర్స్ కానీ, ఇక్కడున్న వీసీ కానీ, ఇక్కడున్న రిజిస్టర్ కానీ ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఉస్మానియా యూనివర్సిటీలో చదివి రేపు జాతీయ అంతర్జాతీయ క్రీడాకారులు తయారు చేసేది పోయి ఇక్కడ వీళ్ళు సర్టిఫికేట్, ఇంతకుముందు గతంలో సర్టిఫికేట్ వెయిటేజ్ మార్కులు ఉండే, సీనియర్ నేషనల్కి 18 మార్క్స్ అని, ఇంటర్నేషనల్ ఆడితే 25 మార్క్స్ అని, అది కూడా చేసి ఈ రోజు చదువుకున్న విద్యార్థులే వస్తున్నారు కానీ ఇక్కడికి నిజంగా క్రీడాకారులు రావట్లేదు. అది తీయడం వల్ల నిజమైన క్రీడాకారులకు అన్యాయం జరుగుతుంది. అదేవిధంగా ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఈ కాలేజీలో హెడ్ను కానీ, గతంలో ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ రవీందర్ సార్ కానీ, మన రిజిస్టర్ సార్ని కానీ మనం గతంలో కలిసి ఎన్నిసార్లు చెప్పినప్పటికీ వీళ్ళని గతంలో వేరు వేరు కాలేజీలో డ్యూటీ చేసినప్పటికీ వాళ్ళని తీసి ఇక్కడికి అలాట్ చేశారు. అయినా కూడా ఈ కాలేజీని ఒక్క రోజు కూడా రాకుండా ఐసీటీ అని, ఐయుటి అని, కాలేజ్ ఇన్స్పెక్షన్లని, పీసెట్ అని ఇట్లా తిరుగుతున్నారు కానీ ఈ విద్యా వ్యవస్థని మార్చలేదు. దీని వలన ఇక్కడ చదువుకొని పోయి ఒక్క విద్యార్థి కూడా రేపు జాతీయ అంతర్జాతీయ క్రీడాకారులు తయారు చేయడం కాదు, వాళ్ళు ఎటువంటి పరిస్థితులలో దేనికి కూడా పనికిరారు. దాని వలన క్రీడా వ్యవస్థ నాశనం అవుతుంది. రేవంత్ రెడ్డి గారికి మేము ఇక్కడి నుంచి ఒకటే చెప్తున్నాము, మీరు బంగారు తెలంగాణ, క్రీడా తెలంగాణ చేస్తా అంటారు. ఇలాంటి విద్యార్థులు రేపు పోయి బయటికి పోయి వాళ్ళు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తారు? తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్లని, ఇక్కడ ఉన్న విద్యార్థులని, ఇక్కడ ఉన్న విద్యా వ్యవస్థని బర్తరఫ్ చేయాలని చెప్పేసి ఎస్ఎస్ఎఫ్ డిమాండ్ చేయడం జరుగుతుంది.